అందరికీ హృదయపూర్వక నమస్కారం నేను మీ ఫిష్ వెంకట్ ఈరోజు నా పరిస్థితి బాగాలేదు నేను షుగర్ వచ్చి బీపీ పెరిగి బాగా క్రిటికల్గా నా పరిస్థితి అట్లనే కిడ్నీ కూడా ఫెయిల్ అయ్యి డే బై డే డైలీ డయాలసీస్ జరుపుకుంటున్నా ఈ సందర్భంగా మా ఇంట్లో అంత మంచి మంచి ఆర్టిస్టులు తెలుసు పెద్ద పెద్ద హీరోలు తెలుసు వెళ్ళి కలవచ్చు కదా అంటే నేను ఇప్పటివరకు ఈ హీరోల దగ్గర కూడా ఎప్పుడు కూడా పోయి కలవలేను మామూలుగా షూటింగ్ ఉన్నప్పుడు మాత్రం కలవడం తప్ప మిగతా అప్పుడు మాత్రం కలవడం అనేది ఉపాధి కలవలేను సో ఇప్పుడు వచ్చిన పరిస్థితి కలవాలని కానీ ఎవరిని కలవాలన్నా మనసొప్పక కలవకపోవడం జరిగింది ఎప్పుడు నా భార్య సువర్ణ ఇల్లండి వెళ్ళి పవన్ సార్ని కలవండి పవన్ సార్ మీకు మీకు అనుకూలంగా ట్రీట్మెంట్ చేపిస్తారు మీకు ప్రతి విషయంలో చేదువుడు బాధలుగా నిలుస్తారు మీరు ఎలాండి నా మాట అని ఒత్తిడి చేయడంతో అప్పుడు నాకు కూడా అనిపించింది కరెక్ట్ పవన్ సార్ని కలవాలి ఇప్పటివరకు కానీ కలవలేము ఒక పవన్ సార్ అని కలుగుతామని ఆలోచనతోని పవన్ సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా సంగతి సార్ అని చెప్పారు ఇమీడియట్గా స్పందించారు అన్నాడు వెంకట్ గారు ఏం వాళ్ళు చెప్పండి నా తల గురించి నేను చేయాలన్నా ఇంకా ఏం ఎట్లా నేను ఎట్లా ఏమి ఫిట్ చేయకు నేను చేపిస్తా నీ కిడ్నీ ప్రాబ్లం మొత్తం తీపిస్తా నీకు ఎందుకు కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టి షూటింగ్ షాట్లోకి వెళ్ళి మళ్ళొచ్చి మళ్ళా మాట్లాడి మళ్ళా పోయి వచ్చిన మహానుభావులు ఇలా నాకంటూ ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే రెండు లక్షల రూపాయలు డబ్బు నా బ్యాంకులో వంగించారు ఆయనకు పాదమే ఉందన్నారు అయినా ఆయన కుటుంబ సభ్యులు అందరూ సంతోషంతో ఉండాలి ఆ భగవంతుని వేడుకుంటూ لم نرس آجنی آشی پون سر ان باؤنڈ منسفرتی تھینک یو سر چالا جی جیت کال میں مرو نپ మా కన్న తల్లిదండ్రులు ఇంతనో తర్వాత మీరు కూడా అంతేసారు మాకు మా కుటుంబ సభ్యులందరికీ మీరు కూడా మా తల్లిదండ్రులే కానీ సార్ ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం నన్ను రెండు లక్షల రూపాయలు ఆదుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతోనే ఉంటారని ఆ భగవంతుని వేడుకుంటూ థ్యాంక్ యూ సార్ ధన్యవాదాలు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ పాదభి వందనాలి సార్ థ్యాంక్ యూ